హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలాగున్నారు అందరూ? ఈరోజు మేము తణుకు డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. ఇదంతా దారండి, తణుకు వెళ్ళే దారిలో అన్నమాట. వర్షం పడుతుందన్నమాట, లైట్గా చినుకులు. ఇవి వచ్చేసాము. ఇవైతే బిస్కెట్ ప్యాకెట్స్, మ్యాగీ ప్యాకెట్స్, అలాగే సేమియాలు అన్నీ ఉన్నాయన్నమాట. డిమార్ట్లో అన్నీ 1 by 1 offer. కాకపోతే ఇది 1 kg 105 ఎంతో పడింది సేమియాలు, సోంపాపిడి. ఇంకవన్నీ స్పీడ్ స్పీడ్గా తీసుకుని పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట బట్టలు దగ్గరికి. ఇవ్వండి, ఇవైతే షార్ట్ వచ్చి 149 అలా పడింది. 79, చిన్నపిల్లలు అయితే 79. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. 119 అలా పడినాయన్నమాట. మేమైతే ఒక 2 షార్ట్లు, 2 టీ షర్ట్లు అయితే తీసుకున్నాం, చిన్నవి. బాగున్నాయి, క్లాత్ అయితే బాగానే ఉన్నాయి చక్కగా, అందుకే ఇంకా తీసుకున్నాం. అవి తీసుకుని మళ్ళీ కిందకి వచ్చి గ్రాసరీ అయితే తీసుకున్నాము. పప్పులు అవిని, శనగపిండి, రాగిపిండి అవి తీసుకుని
స్పీడ్గా వెళ్ళిపోయినట్టుగా ఉంది అది.
మళ్ళీ బట్టలకు వచ్చేసారు. ఇంక చాలా ఫ్రాక్స్, ప్యాంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫ్రాక్స్, టీ షర్ట్స్ అవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఏవో స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయింది. టీ షర్ట్లు అన్నమాట ఇవి, ఇవన్నీ టీ షర్ట్లే. అలాగే చిన్న చిన్న ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి. మేమైతే ఎక్కువ ఇవేమీ తీసుకోలేదు. ఒక 2 టీ షర్ట్లు, 2 చిన్న ప్యాంట్లు తీసుకుని ఆ తర్వాత స్టీల్ సామాన్లు అయితే తీసుకున్నామండి. అక్కడైతే వీడియో తీయలేదు. ఇవన్నీ చిన్న చిన్న ఫ్రాక్స్ అన్నమాట. భీమవరం డీమార్ట్ కన్నా తణుకు డీమార్టే బాగుంటుంది. చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి.
వచ్చేసింది.
ఇక్కడేమో హెయిర్ బ్యాండ్స్ అవి ఉన్నాయి.
మొన్న ఫిఫ్త్ క్లాస్లో అంతే.
ఇంకోండి, ఇవైతే 1 ఇయర్ బేబీలకి వాళ్ళకైతే చాలా బాగుంటాయి అన్నమాట. రిటర్న్ గిఫ్ట్ల కింద అవి అదే ఇవ్వడానికి 79 ఓన్లీ, అంతే, ఎక్కువేమీ కాదు.
ఫ్రాక్స్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అంతే. ఇంకా స్పెట్స్ కాడికి కూడా వెళ్ళాము, అవి కూడా ఏం తీసుకోలేదు అంతే. ఇంకా తీసేసుకుని ఇంకేమి స్టీల్ సామాను కాడికి వెళ్ళిపోయి బిల్లింగ్ అయితే ఏం చేసుకున్నాము. ఇంకా తీసుకున్న కొన్ని అయినా కానీ డీమార్ట్లో బిల్ అయితే ఎక్కువ అవుతుంది, సామాన్లు అయితే కనిపించవు, బిల్లింగ్ మాత్రం ఎక్కువ అయిపోద్ది ఎందుకో మరి. అదైన తర్వాత ఇవ్వండి స్టీల్ సామాన్లు అన్నాను కదా, స్టీల్ సామాన్లు ఇవిగో పప్పు చారుకి తీసుకున్నాను. ఇది 89 ఎంతో పడింది. ఇలాగా ఈ రెండు అయితే తీసుకున్నానండి. 2 తీసుకున్నాను, 89 ఒక్కొక్కటి 89 పడింది. ఇవి జ్యూస్ బాటిల్స్ కింద జ్యూస్ ఏదైనా వేసుకుంటాకి బాగుంటుంది కదా అని ఇవి ఒక్క రెండు తీసుకున్నాము. ఇది 29 రూపీస్ ఎంతో పడింది. ఇవి కూడా రెండే తీసుకున్నాము. అలాగే చిక్కం ఇది 49 పడింది. బాగుంది, స్ట్రాంగ్గా అయితే ఉంది. 49 ఎంతో పడింది అన్నమాట ఇది. ఒకటి. అలాగే ఇవైతే స్ప్రింకిల్స్ అండి. అక్కడ 22 ఆఫ్ అని అంటే నేను ఇంకా 22 అని రెండు తెచ్చేసుకున్నాను. కానీ ఇది 120 పడింది ఒక్కొక్కటి వచ్చి. సర్లే ఇంకేం చేస్తాము అని మోడల్గా ఉంది అని ఉంచేసాము. ఇది ఒక్కొక్కటి 120 పడింది. 22 రూపీస్ ఆఫ్ ఉందికిని, కానీ 20 రూపీస్ ఓన్లీ అన్నట్టుగా తెచ్చాము. ఇది కొంచెం మోడల్గానే ఉంది, కాకపోతే ఎందుకు ఎక్కువ అనిపించింది మాకైతే కాస్ట్. ఇలాగా తిప్పి అందులో పోసుకుని మళ్ళీ ఇది స్ప్రింకిల్ చేసుకోవడానికి అన్నమాట. హోల్స్ ఉన్నాయి, 3 టైప్స్ ఆఫ్ హోల్స్ అన్నమాట. అంతే, అది చూపిస్తున్నాను. మోడల్ అయితే బాగుంది, కానీ ఎక్కువ కాస్ట్ అని అనిపించింది నాకు. ఇలా ఓపెన్ చేసి అందులో వేసుకోవాలన్నమాట అవి. అలాగే స్పూన్లు ఒకటి, ఇది 79 ఎంతో పడింది, 6 స్పూన్స్. ఇంకా సర్లే అని ఒకటి తీసుకున్నాం, ఒక సెట్ 6 వచ్చినాయి. స్ట్రాంగ్ అయితే ఉన్నాయి, బాగున్నాయి. ఇవి 3 ప్లేట్స్ థాలీ, ఇలా 220 రూపాయలు పడింది. 3 ప్లేట్లు, 3 బౌల్స్, ఇలా థాలీ మాట. బాగానే ఉన్నాయి, 220. ఇలా ఇది ఒక్క సెట్ తీసుకున్నాము. ఇది 230, 20 కాదు 30.
230 రూపాయలు. అలాగే ఈ యొక్క 2 ప్లేట్లు తీసుకున్నాము. ఇది ఒకటి 49 రూపీస్. ఇవి రెండు ఒకటి తీసుకున్నాము. ఆ తర్వాత వీళ్ళు స్నాక్స్ అలాగే ఇంక్ పెన్లు ఆ టైపులో తీసుకున్నారు. ఇవి 39 ఎంతో పడింది, 39 పడింది. ఇవి 3 సెట్లు తీసుకున్నారు. అలాగే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, స్పాంజ్ స్క్రబ్బర్స్, అవి కూడా తీసుకున్నాను. అలాగే మ్యాడ్ యాంగిల్స్ ఒకటి, అలాగే పఫీ కార్న్ ఒకటి, పాప్కార్న్ ఏదో మొత్తం, అలాగే డైరీ మిల్క్ ఓరియో ఫ్లేవర్ ఉంటుంది కదా, ఓరియో బిస్కెట్ ఫ్లేవరు అది తీసుకున్నారు. అలాగే క్రిస్పీలో ఒకటి తీసుకున్నారు. అలాగే ఇలాగే ఇవి ఒకటండి, మొబైల్ ఎరేజర్స్ అంటే ఇవి బాగున్నాయి చూడడానికి, అవి ఒకటి తీసుకున్నారు. ఇవి 30 ఎంతో పడింది. ఇవి ఒక్కొక్కటి వచ్చి 10 రూపీస్ పడినట్టు లెక్క మనకి. ఇలా 3 కలిపి 30 రూపీస్. మొబైల్ ఎరేజర్స్ పిల్లలకైతే బాగుంటుంది. 3 ఇవి అంతేనా, 3. అలాగే జామెంట్రీ బాక్స్ ఒకటి, ఇది ఒక 100 పడింది, అదే 99 పడింది. సో బాగుంది, ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది. ఇది ఏంటి కాంపస్ ఏదో అంటారు కదా, ఇది కొంచెం
Pencil,
బాగుంది.
two pencils,
2 pencils, అలాగే
lid box, lid box, lid box.
Lid pencil వచ్చిందన్నమాట. ఈ పక్కన ఇలా సైడ్ని ఓపెన్ చేస్తే వస్తుంది, క్లోజ్ చేయాలి. ఇది 100 పడింది. అయితే ఓపెన్ చేసేసారు బబుల్ గమ్లు. తర్వాత ఈ బాస్కెట్ ఒకటి తీసుకున్నాము, ఇది 100 పడింది. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాము, ఇప్పుడు తీసుకున్నాం ఈ బాస్కెట్. ఇది 100 అండి. ఇవి నాప్కిన్స్ చిన్న చిన్నవి, ఇవి 20, ఒక్కొక్కటి 20 పడింది. 20 ఒక్కొక్కటి 20. ఇది ఒక టీషర్ట్లు, ఇది 119 ఎంతో పడింది.
119. మీకైతే సరిగ్గా కనిపించట్లేదు కానీ 119 పడింది. ఇది కూడా అంతే 119. ఇది ఒక టీ షర్టు. తర్వాత ఇంకా ఏవో తీసుకున్నాము, అది మిస్ అయినమాట. ఇది 119 పడింది. చూపిస్తున్నాను కానీ ఇది రేట్ అయితే క్లియర్గా కనిపించట్లేదు. ఇదిగోండి 119. ఇదే క్లాత్ అయితే బాగానే ఉంది, అందుకని ఇంకా తీసుకున్నాము. ఇలా డిజైన్ అంతా బాగుంది అన్నమాట. కంఫర్ట్గా వేసుకుంటాకి కంఫర్ట్గా ఉంది. రెండు 119 అని క్లారిటీ చేసుకుంటున్నాం అన్నమాట. ఇవి 2 నాప్కిన్స్. ఆ తర్వాత పిల్లో కవర్స్ 49 ఎంతో పడింది ఇది. కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. పిల్లో కవర్స్ క్లాత్ చాలా కాటన్ అన్నమాట. ఇది 49 రూపీస్ పడింది ఒక్కొక్కటి, రెండు కలిపి 100. అలాగే ధనియా పౌడర్ 200 గ్రామ్స్ 52 రూపీస్ మాట. ఇది 52 రూపీస్ ఎంత పడింది. జీలకర్ర పౌడరు 100 గ్రామ్స్ 50 రూపీస్ పడింది. అంటే ధనియా పౌడర్ ఒక 100 గ్రామ్స్ కన్నా కొంచెం జీలకర్ర కాస్ట్ ఎక్కువ కదా, అందుకనేమో. అలాగే సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ కూడా తీసుకున్నామండి, ఫ్రంట్ లోడ్ది. ఇది 540 ఎంతో పడింది. ఇది నార్మల్గా అయితే 700 ఎంతో అవుతుంది కదా నార్మల్ స్టోర్లో తీసుకుంటుంటే. ఫ్లిప్కార్ట్లో అయితే 650 ఎంత పడుతుంది. నేనైతే ఇలాగ వెళ్ళినప్పుడల్లా తీసి తెచ్చేసుకుంటాను. 4 లీటర్స్ సేవ్ ప్యాక్ మాట ఇది, బాగానే వస్తుంది నాకు. అందుకే నేను ఎప్పుడు వెళ్ళినా ఇంకా సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ అయితే తీసుకుంటాను. ఏరియల్ మ్యాటిక్ అయినా అదైతే ఆఫర్ లేదని తీసుకున్నాను. అలాగే అదే బాస్మతి రైస్ ఇవి 4 కేజెస్ అంటే 3 కేజెస్కి 86 గ్రామ్స్ ఎంత వచ్చింది, 380 ఎంత పడింది అన్నమాట. ఇది 99 రూపీస్ ఎంతో కేజీ వచ్చి సరే అని తీసుకున్నాము. అలాగే ఇంకా పాప్కార్న్ అయ్యానండి. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.